Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ mister attitude Vikrant part fifty five. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య గది బయటకి విక్రాంత్ని పంపించి ఆమె నిద్రపోయింది. విక్రాంత్ బయటకు వచ్చే వరకు ఎంతో కాన్ఫిడెంట్ గా ఉన్నా బయటకు రావడమే చాలా ఫీల్ అయ్యాడు. ఆమె అడుగుతున్న ప్రశ్నకి సమాధానంగా ఆమెను హత్తుకొని వచ్చాడు. అంతకు మించి ఏం చేయగలడు? నిజం నీలో ఎలా చెప్పగలను అనన్య? ఆ గదిలో దృశ్యాలు చూసి నేనే తట్టుకోలేకపోయాను. అలాంటిది నువ్వు తట్టుకోలేవు. నీకు నేను జరిగింది తెలియనివ్వను అనుకొని అతడి గదిలోకి వెళ్ళాడు. ఊపిరి తిరగని పని ఉంది. రేపటి రోజు అతడికి ఎంతో ప్రెస్టేజ్తో కూడుకొని ఉంది. మహేంద్రవర్మ ముందు ఇంకో మెట్టు ఎక్కి చూపించాలి అనుకుంటూ ఉన్నాడు. అలాగే ఇన్స్పెక్టర్కి నీల్ కాంటాక్ట్ లిస్ట్ అడిగాడు. అతడు ఆ విషయంలో తప్పక హెల్ప్ చేస్తాను అన్నాడు. రేపటి రోజు కార్ లాంచింగ్ ప్రోగ్రాం పూర్తయిన వెంటనే కుందన వదినని మీట్ అవ్వాలి. ఆమెతో కొంత సమయం మాట్లాడి ధైర్యం చెప్పి రావాలి. వెను వెంటనే నీల్ కాంటాక్ట్ లిస్ట్ చూడాలి అని ఒక్కొక్కటి ఆలోచిస్తూ నిద్రపోయాడు. మరుసటి రోజు అనన్య మేలుకుంది. ఆమెకు రాత్రి ఎంతో ప్రశాంతంగా నిద్ర పట్టింది. అందుకే త్వరగా మేలుకొని వచ్చింది. నిద్ర లేస్తూనే ఇంకేం ఆలోచన లేదు. విక్రాంత్ కొనిపెట్టిన డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుంటూ ఉంది. ఆమె హడావిడి అంతా ఇంతా కాదు. అయ్యగారు చాలా బిల్డప్ ఇస్తూ తనకి తెలుగింటి ఆడపిల్ల బాబు బొమ్మ అంటూ దీర్ఘాలు తీస్తూ వేసుకునే బట్టల కోసం పెద్ద లెసన్ ఇచ్చారుగా. అంతా నన్ను టార్గెట్ చేస్తూనే చెప్పాడు. నేను ఈ ఫంక్షన్కి మోడర్న్గా వెళ్తే ఏం చేస్తాడు? అయ్యగారికి ఇష్టమని నేను ఎందుకు తనకి నచ్చినట్టు రెడీ అవ్వాలి? నాకు నచ్చినట్టు రెడీ అవుతాను, నా ఇష్టం. ఆయన గారి మరదలుందిగా, గాగ్రా తీసుకున్న బావా అని దా దీర్ఘం తీసిందిగా. ఆమె తెలుగింటి ఆడపిల్లలా వస్తుందిలే అని ఉడుక్కుంటూ ఒక గంట కేవలం వేసుకునే డ్రెస్ సెలెక్షన్కి తీసుకుంది. మొత్తానికి ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంది. అందులో తులసి గారు హడావిడిగా గదిలోకి వచ్చారు. అమ్మా అనన్య, నువ్వు నిద్ర లేచావా? మన విక్రాంత్ బాబు కొత్త కార్ లాంచింగ్ ప్రోగ్రాం సంగతి తెలుసు కదా. అబ్బాయి అందరినీ అక్కడికి రమ్మని పిలిచాడు.
నేనైతే రాను, నాకు నీరసంగా ఉంది, నువ్వు మాత్రం వెళ్ళాలి. ఆంటీ వస్తున్నారు వస్తున్నారుగా వెంట ఆడపిల్లలు ఉన్నారు, నువ్వు వెళ్ళు సరేనా అని అడిగింది. అనన్య తల్లి హడావిడి చూసి చిన్నగా నవ్వి, వెళ్తాన్లే మామ్, నువ్వు హైరాణ పడకు, నువ్వు రెస్ట్ తీసుకో, ఎందుకు హడావిడి అంటూనే ఉంది. గాయత్రి ఎంట్రీ ఇచ్చి, అక్క నువ్వు ముందు రెడీ అవ్వు, అయితే బావ బాలు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మనమంతా తర్వాత వెళ్దాం, ఎలాగో మనం రెడీ అయ్యేసరికి సమయం పడుతుంది కదా అని అడిగింది. అనన్య ఓకే అని చెప్పింది. తులసి గారు కూతురు కోసం ఎంతో ఆరాట పడుతున్నారు, అందుకే ఆ హడావిడి. సరే అనన్య, వెళ్ళి స్నానం చేస్తే బాగుంటుంది. అమ్మా గాయత్రి నువ్వు కూడా రెడీ అవ్వు అని ఆవిడ కమలిని గారి వద్దకు వెళ్ళి అమ్మాయికి చెప్పాను రెడీ అవుతుంది అంటూ ఉంటే ఆవిడ నవ్వుతూ, మా వాడేంటో ఇంకా బయటికి రాలేదు, ఈ పాటికే వాడు వెళ్ళిపోతా అంటాడు, ఏంటో ఇంకా బయటికే రాలేదు అని అంటుంటే తులసి గారు నవ్వుతూ ఉన్నారు. రాజీ వాళ్లతో పాటు మాటలు కలుపుతూ తాను రెడీ అవుతున్నట్టు చెప్పింది. భువన బావని ఇంప్రెస్ చేయడం కోసం గాగ్రా వేసుకొని కాస్త అందంగా రెడీ అవుతుంది. గాయత్రి కూడా చాలా అందంగా ఉంది. భువనకి బాలు విషయం తెలిసినా ప్రస్తుతం సైలెంట్గా ఉంది. ఆమె ఏదో ప్లాన్ చేస్తూ చెల్లెల ముందు మంచిగా ఉండాలి అనుకుంది. వాళ్ళిద్దరూ రెడీ అయి బయటకు వస్తుంటే ఎఫ్ఎం చూశాడు. అతడికి భువన నచ్చింది. అదే మాట చెప్పాడు, భువన గారు చాలా బాగున్నారండి అని. ఆ మాట విన్న భువన బిల్డప్ ఇస్తూ, ఆ విషయం నాకు తెలుసు, నువ్వేం చెప్పక్కర్లేదు, నీ పని నువ్వు చూసుకో అని బావా అంటూ ముందుకు వెళ్ళబోతూ ఉంటే గాయత్రి అతడి వైపు ఇబ్బందిగా చూసింది. ఎఫ్ఎం భువన గీర సమాధానంకి బదులివ్వాలి అనుకుని, అరే మేడం, నేను చెప్పేది పూర్తిగా వినలేదు, నేనంటుంది మీరు బాగున్నారు కానీ గాయత్రి మేడం మీకంటే బాగున్నారు అని చెప్పాలనుకున్నాను, అంతలో మీరే ఎక్కువ ఊహించుకొని ఫోర్స్ కొడుతున్నారు, సరే మీకేదో పని ఉన్నట్టుంది చూసుకోండి అని షాక్ ఇచ్చాడు ఎఫ్ఎం. అంతే, గాయత్రి నవ్వింది. భువన రగిలిపోతూ, హే నీకెంత ధైర్యం, నన్ను ఇన్సల్ట్ చేసినట్టు అంటావా? అంతేలే, ఆ అనన్య మనిషివి మనిషివిగా అలాగే ఉంటాయి నీ మాటలు. అయినా నా చెల్లెలు నాకంటే బాగుంది అని నాకు తెలుసు అని మూతి తిప్పుకొని వెళ్ళిపోయింది. గాయత్రి వింతగా చూస్తూ, ఇదేంటి అక్క నన్ను మెచ్చుకొని వెళ్ళింది, ఏదో విషయం ఉంది అనుకుని, సారీ ఎఫ్ఎం ఏమనుకోకు అని చెప్పి వెళ్ళింది. ఎఫ్ఎం మనసులో అనుకుంటూ ఉన్నాడు, అనుకోకుండా ఎలా ఉంటాను, భువన గారి పొగరు ఆమె అందానికి అలంకారం అని తప్పక అనుకుంటాను కానీ నేనేమనుకుంటే ఆమెకేంటి, దేనికైనా రాసి ఉండాలి అని బాలు వద్దకు వెళ్ళి అతడి పనేదో చూసుకుంటూ ఉన్నాడు. తొమ్మిది కావస్తున్న సమయంలో విక్రాంత్ బయటకు వచ్చాడు. అతడు అంత టైం తీసుకొని రావడం వింతే అనుకోవచ్చు. Mister mental ఫెట్ fellow clean shave చేసుకొని అనన్య కొని ఇచ్చిన అదే బ్లూ కలర్ షర్ట్ వేసుకొని పైన ఈసారి సూట్ కూడా వేసుకోకుండా ఎంతో స్మార్ట్గా ఇంకా ఎంత అట్రాక్ట్గా రెడీ అయి వచ్చాడు. అతడు స్నానం చేసి బయటకు వచ్చి అద్దం ముందు నిల్చొని చాలా బట్టలు చూసుకున్నాడు. అతడికి ఏవీ నచ్చలేదు. అద్దంలో చూస్తూ అనన్యతో మాట్లాడుతూ ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. హే పొగరు, నీకు అన్ని బట్టలు కొనిపెట్టాను కదా, అంత బిజీలో నీతో షాపింగ్కి వచ్చాను కదా, అందరూ అన్నీ తీసుకున్నారు, కానీ నా కోసం నువ్వేం తీసుకోలేదు, ఎంత దారుణం. ఒక్క షర్ట్ అయినా నాకు తీసుకున్నావా? లేదు, పొగరు కదా. ఇప్పుడు నేనేం వేసుకోవాలి? నాకు ఇక్కడ ఉన్న ఏవి నచ్చలేదు అని విసుక్కుంటూ అనన్య తన కోసం గతంలో కొని ఇచ్చిన షర్ట్ ఒక్కటే నచ్చింది, అదే వేసుకున్నాడు. పదే పదే అద్దం చూసుకుంటూ, ఇప్పుడు పర్ఫెక్ట్ గా ఉన్నాను మేడం, మీరిచ్చిన ఈ షర్ట్ మీద కోట్ వేసుకోను, ఆ రోజు జరిగిన సంఘటన మర్చిపోను, నేను వేసుకున్న షర్ట్ నువ్వు ఇచ్చిందో కాదో మళ్ళీ నువ్వు డౌట్ పడడం ఇబ్బంది పడడం కంటే పైన కోట్ వేసుకోకపోవడమే మంచిది. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు, ఎలా రెడీ అయ్యావు చూడాలి అని ఉండు వస్తున్నా అని హుషారుగా బయటకొచ్చాడు. అతన్ని చూసి అంతా ఆశ్చర్యపోయారు. విక్రాంత్ పని ఒత్తిడిలో ఉన్న సమయంలో పరిసరాలు కూడా పట్టించుకోడు. అలాంటిది స్పెషల్గా రెడీ అయ్యాడు. అది కూడా అనన్య సెలెక్ట్ చేసిన షర్ట్ వేసుకుని క్లీన్ షేవ్తో భలే ఉన్నాడు అనుకుంటూ ఉంటే బాలు కావాలని సార్ కోట్ మర్చిపోయారు అంటూ అడిగాడు. విక్రాంత్ ఆ ప్రశ్నకి ఆన్సర్ చేయకుండా, అమ్మా మీరు నాతో వస్తారా లేక లేడీస్ అందరూ కలిసి వస్తారా చెప్పు అన్నాడు. ఆవిడ నవ్వుతూ, ముందు మీరు వెళ్ళండిరా, నేను అనన్య భువన వాళ్లతో వస్తాను, ఇందాకటి నుండి బాలు కంగారు పడుతున్నాడు, టైం లేదు అని చెప్పారు. విక్రాంత్ వాచ్ చూసుకుని హా అవును అన్నట్టు వెళ్దాం అంటూనే అనన్య రూమ్ చూశాడు. మేడం ఇంకా బయటకు రాలేదు. అతడికి అందరి ముందు ఆమె రూంలోకి వెళ్ళడం బాగుండదు అనిపించింది. అందుకే ఆగాడు. భువన విక్రాంత్ ముందుకు వెళ్ళి, బావా నువ్వు సెలెక్ట్ చేసిన డ్రెస్ ఎలా ఉంది అని అడిగింది. విక్రాంత్ చిన్నగా నవ్వి వావ్ బాగుంది నైస్ అంటూనే, ఈ పొగరేంటి ఇంకా బయటకు రాలేదు, టైం ఎంత అవుతుంది, ఇంకా నిద్రపోతుందా ఏంటి అనుకుంటూ ఉంటే భువన ఇదే ఛాన్స్ అనుకుని, బావా నేను నీతో వస్తాను ప్లీజ్ అని అడిగింది. బాలు గాయత్రికి సైగ చేసి నైస్ అన్నాడు. ఆమె బాలు కోసం అన్నట్టు అవును బావా నేను నీతో వస్తాను అని అడిగింది. విక్రాంత్ ఇబ్బందిగా చూస్తూ ఓకే అని తప్పని పరిస్థితుల్లో అన్నట్టు ముందుకు కదిలాడు. కమలిని గారు తులసి గారికి సైగ చేస్తూ ఉంటే ఆవిడ నవ్వుకుంటూ ఉన్నారు. విక్రాంత్ ఎఫ్ఎంకి చెప్పాడు అమ్మని అనన్యని తీసుకురా అని. అతడు సరే అని చెప్పాడు. విక్రాంత్ బయటికి వెళ్తూ చివరిసారి అన్నట్టు వెనక్కి తిరిగి చూశాడు. అనన్య ఇంకా గది బయటకు రాలేదు. అతడు హ్మ్ అని వెళ్ళిపోయాడు. విక్రాంత్ వెళ్ళిన పది నిమిషాలకి అనన్య బయటకు వచ్చింది. చూడబోతే విక్రాంత్ తన మరదల్ని వెంట పెట్టుకొని ముందుగా వెళ్ళిపోయినట్టు తెలిసింది. అంతే, ఆమె చాలా ఫీల్ అయ్యింది. ఎంతైనా సార్ తన మరదలకి ఇంపార్టెన్స్ ఇస్తారు. నేనెవర్ని? నేను వచ్చినా రాకున్నా ఆయనకి పట్టదు. ఏదో మాట వరుసకి పిలిచారు అని ఫీల్ అవుతూ ఉంది. కమలిని గారు అడిగారు, అమ్మ మనం వెళ్దామా అని. అనన్య ఏదో చెప్పాలి అనుకుంది. ఆవిడ అనన్య ఫీల్ అవ్వడం చూసి నవ్వుతూ, ఏంటనన్య, వాడికి ఎంతో ఇంపార్టెంట్ అయినా నన్నే నీకోసం ఇక్కడ వదిలేసి వెళ్ళాడు. అలాంటప్పుడు నువ్వింపార్టెంట్ కాకుండా ఎలా ఉంటావు చెప్పు. వాడు నిన్ను వదిలేసి వెళ్ళలేదు, అర్థం చేసుకో. ఆలస్యం అవుతుంది, వెళ్దాంరా అని అడిగింది. తులసి గారు అవుననన్య, లేట్ అవుతుంది, బావుండదు, వెళ్ళు అన్నట్టు చూస్తూ ఉన్నారు. ఈ ఫంక్షన్ కోసం స్పెషల్ గా రెడీ అయినట్టు తెలుస్తుంది, సూపర్ అని చెప్పింది కమలిని గారు కూడా. హా అవును అనన్య, నువ్వే మెయిన్ అట్రాక్షన్ అని చెప్పింది. అనన్య మాత్రం దిగులుగానే ఎఫ్ఎం కార్ తీస్తే ఎక్కింది. వాళ్ళు స్టార్ట్ అయ్యారో లేదో అని విక్రాంత్ ఎఫ్ఎంకి ఫోన్ చేశాడు. అతడు కార్ స్టార్ట్ చేసినట్టు చెప్పడంతో విక్రాంత్ అక్కడి పనిలో నిమగ్నమయ్యాడు. అంతే, అనన్యకి ఇంకా కోపం వస్తుంది. ఏ ఆ ఫోన్ నాకు చేయొచ్చుగా, ఎఫ్ఎంకి చేసి అడగాల అంటే ఏంటి అర్థం? మెంటల్ ఫెలో, నాకు ఈ ఫంక్షన్కి రావడం ఇష్టం లేదు, సార్ కావాలని ఇలా చేస్తున్నాడు అని మొహం తిప్పుకొని చేతిలో ఫోన్ పక్కన పడేసి కూర్చుంది. విక్రాంత్ ఫ్యాక్టరీ వద్ద కారు ఆగింది. కమలిని గారు అనన్య డల్లవ్వడం చిన్నగా నవ్వుకొని కారు దిగారు. ఆవిడ రావడమే అక్కడ అంతా హడావిడి చేస్తూ ఆమెను తీసుకువెళ్తుంటే అనన్య మాత్రం కావాలని వెనక ఉండిపోయింది. భువన ఆనందం అంతా ఇంతా కాదు, తిక్క కుదిరింది అనుకుంది. అత్తయ్య రావడమే ఆవిడ చేయి పట్టుకుని లోపలికి తీసుకుపోయింది. అనన్య ఎఫ్ఎం లోపలికి నిదానంగా వెళ్తున్నారు. ఆమెకు ఎక్కడా విక్రాంత్ కనిపించలేదు. అతడు చాలా బిజీగా ఉన్నాడు. మీడియా మరోవైపు పెద్ద పెద్ద కంపెనీలు ఎండీలు వచ్చారు. అందరి సమక్షంలో మోడల్ పబ్లిష్ చేయాలి. ఆ కో ఆ కార్ ప్రత్యేకతలు స్పెషల్ ఏమిటో చూపిస్తూ కార్ కాస్ట్ అనౌన్స్ ని ఇలా యాడ్ చేస్తూ చూపించాలి. అదంతా కమలిని గారి చేతుల మీదుగా జరగాలనేది విక్రాంత్ కోరిక. గతంలో కూడా ఆవిడే చేశారు. అందుకే తల్లిని పిలిపించి కాస్త బిజీగా ఉన్నాడు. అనన్య అక్కడ అందరికంటే ప్రత్యేకంగా రెడీ అయి వెళ్ళింది. ఆమె వైపు కొన్ని కెమెరాలున్నాయి. ఎంతటి వారినైనా అట్రాక్ట్ చేసే అందం, అభినయం ఆమెలో ఉన్నాయి. అందుకే అనుమతి లేకున్నా అను అవసరం ఉంటుంది అన్నట్టు మీడియా ఉత్సాహం చూపిస్తూ ఉంది. గాయత్రి ఆమె వద్దకొచ్చి, అక్క అదిరింది, సూపర్ బావ, నిన్నిలా చూస్తే షాక్ అవుతాడు అని మెచ్చుకుంటూ ఉంటే అనన్య కోసం చూపిస్తూ, చాలే నన్ను వదిలేసి వెళ్ళావుగా, మీ బావ నన్ను వదిలిపోయాడు, నేనంటే లెక్కలేదు మీకు అని అలిగింది. గాయత్రి దిగాలుగా చూస్తూ, సారీ అక్క, నేను వెయిట్ చేయాలనుకున్నా, మా అక్క తొందర చేసింది, అసలే మండిపోతూ ఉంది, మరింత మంట అవసరమా అని వెంట వెళ్ళాను, అర్థం చేసుకుని క్షమించు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంటే అనన్య నవ్వుతూ సరదా సరేలే సరదాగా అన్నాను, ఇంతకెక్కడ మీ బావగారు అని అడిగింది. గాయత్రి ఆమె చేయి పట్టుకుని నాతో రా, ఇటు నుండి వెళ్తే దగ్గర అంటూ తీసుకుని వెళ్తుంది. భువన ఆమెను చూసి కుళ్ళుకుంటూ ఉంది. గాయత్రి అనన్య ఒక చోట నిల్చుని ఉండగా భువన కావాలని తన తండ్రి చేత గాయత్రిని పిలిపించింది. ఏదో పని ఉన్నట్టు సదానందం గాయత్రిని తనతో రమ్మనేసరికి ఆమె అనన్యని అక్కడే ఉండమని చెప్పి వెళ్ళింది. అతడికి అనన్య ముస్తాబు చూసి మండింది. ఓహో, మేడం పదహారణాల తెలుగింటి ఆడపడుచులా లంగా ఓణిలో ముస్తాబయ్యింది, అల్లుణ్ణి గట్టిగా బుట్టలో వేసుకోవాలనేగా అనుకుంటూ గాయత్రిని తీసుకుపోయి కావాలని రాజీ దగ్గర ఉండమని చెప్పి వెళ్ళాడు. గాయత్రి విసుక్కుంటూ ఉంది. అనన్య ఇబ్బందిగా చూస్తూ తానే విక్రాంత్ ఎక్కడున్నాడో చూద్దామనుకుంటూ ఒక రూమ్ లోపలికి వెళ్ళింది. చూడపోతే అక్కడెవరూ లేరు. నేను వచ్చిన దారిని వెనక్కి వెళ్ళి బాలు హెల్ప్ తీసుకోవడం బెటర్, ఇక్కడ ఇంత పెద్దగా ఉంటే ఇలాగే కన్ఫ్యూజ్ అవుతుంది అని వెనక్కి రావాలి అనుకుంది. కానీ ఆమె ఉన్న రూమ్ డోర్ ఎవరో లాక్ చేసేశారు. అనన్య కంగారు పడింది. ఇదేంటి ఎవరు డోర్ క్లోజ్ చేశారు, తీయండి అంటూ ఉంటే బయటే ఉన్న భువన నవ్వుకుంటూ, నాకంటే అందంగా రెడీ అయ్యావుగా, మా బావ నిన్ను చూసే అవకాశం లేకుండా చేశాను, ఈ ఫంక్షన్ అయ్యే వరకు ఇక్కడే ఉండు అనుకుంటూ వెళ్ళిపోయింది. అనన్యకు చాలా బాధగా అనిపించింది. అక్కడి నుండి వేరే మార్గం ద్వారా బయటకు వెళ్ళొచ్చేమో అన్నట్టు చూడసాగింది.
విక్రాంత్ తల్లి రాకతో హడావిడి మొదలైంది. కానీ అతడి చూపులు అనన్య కోసం వెతకసాగాయి. ఆమె కనిపించలేదు. అతడి పరిస్థితి గమనించి కమలిని గారు చెప్పారు, అనన్య అలిగిందిరా, నువ్వు తనని వదిలేశావని. ఆ మాట విని విక్రాంత్ నవ్వుకుంటూ, ఓకే అమ్మా, ఫైవ్ మినిట్స్ ఇప్పుడే వస్తా అని అక్కడంతా జనాన్ని దాటుకొని వెలుపలికి వచ్చాడు. ఎఫ్ఎం కనిపించాడు. అనన్య ఎక్కడా అని అడిగితే తను లోపలికి వచ్చిందని చెప్పాడు. భువన నవ్వుకుంటూ, బావా నీకదిప్పుడు అప్పుడే కనిపించదులే, టైం వేస్ట్, వచ్చి పని చూసుకో అనుకుంటూ ఉంది మనసులో. విక్రాంత్ ఆమెకు ఫోన్ చేశాడు కానీ ఫోన్ రెస్పాన్స్ లేదు. ఆమె ఫోన్ కార్లో ఉంది, పొరపాటున వదిలేసింది. విక్రాంత్ విసుక్కుంటూ, మార్నింగ్ అంత లేట్ చేసింది, కనీసం చూద్దామంటే కనిపించనే లేదు. చేసింది చాలదని అలకొకటా, నీకోసం ఎప్పటి నుండి చూస్తున్నానో తెలుసా, పొగరు. నేనే స్వయంగా మేడంని ఆహ్వానించాలని పంతం అనుకుంటా, వస్తున్నా ఉండు అని అక్కడంతా వెతుకుతూ ఉన్నాడు. అనన్య రూమ్ వెనక ఉన్న విండో చూసింది. ఎలా అయినా బయటకు రావాలని విండో ఎక్కింది. కానీ బయటికి దిగడం ఆ ఆఫ్ శారీలో కాస్త కష్టమైంది. అవతల ఫంక్షన్కి లేట్ అవుతుందా, మెంటల్ ఫెలో అరుస్తాడు అనుకుని ఆ విండోలో నుండి బయటకి అతి కష్టం మీద దుంకింది. సరిగ్గా అప్పుడే విక్రాంత్ అక్కడికి వచ్చాడు. అనన్య నేరుగా వెళ్లి అతడి చేతుల్లో పడింది. అతడు షాక్ అయ్యి, హేయ్ ఏంటిది చూసుకో అంటూనే ఆమెను పట్టుకొని ఆమె వైపు చూసి షాక్ అయ్యాడు. అనన్య అతడి మతి పోగొట్టింది. అప్సరసలా అలా ఆకాశం నుండి నేలకి జారి పడ్డట్టు ఆమె అతడి చేతుల్లో పడింది. ఎంత విచిత్రంగా అనిపించింది అతడికి. నచ్చిన వస్త్ర అలంకరణలో అంతకంటే నచ్చిన అనన్య ఎదురైంది. అతడి చేతులు అందంగా మెరుస్తున్న ఆమె నడుం చుట్టూ చుట్టుకొని ఉన్నాయి. మిరప్పండు రంగు నెట్టు ఓనీని ఆమె తెల్లటి దేహం మెరుస్తూ ఉంది. వయ్యారాల జాబిల్లి ఓణీ కట్టింది. మతి పోగొట్టే అందాన్ని ప్రదర్శిస్తుంది. వంపు తిరిగి ఉన్న సన్నని నడుము అతడికి దర్శనమిస్తూ ఉంటే మనసు పూర్తిగా కంట్రోల్ తప్పింది. విక్రాంత్ రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నాడు. అనన్యకి విక్రాంత్ని చూడగానే చాలా సంతోషం వేసింది. అమ్మయ్య అనిపించింది. కానీ ఆలస్యం చేసింది అనిపించింది. అందుకే ఏడుపొచ్చింది. కన్నీళ్లు పెట్టుకుంటూ, సారీ, నేనేం కావాలని లేట్ చేయలేదు, నిన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోవడం లేదు, పొరపాటున ఈ రూమ్ లాక్ అయ్యాను, అందుకే ఇలా అని సారీ అడుగుతూ ఉంటే ఆమె పరిస్థితి ఏమిటో ఏం చెప్తుందో ఏది వినిపించడం లేదు. అతడికి ఆమెను ఒక అద్భుతంలా చూస్తూ ఉన్నాడు. అంతలో అక్కడికి బాలు వచ్చాడు. సార్ లేట్ అవుతుంది ప్లీజ్ అని అడిగాడు. అనన్య కళ్ళు తుడుచుకుని హా బాలు వస్తున్నాం అని చెప్పింది. విక్రాంత్ ఆమె వైపు అలాగే చూస్తూ ముందుకు కదిలాడు. బాలు అనన్యని తీసుకొని అతడి వెనకే నడిచాడు.
కమలిని గారు కొడుకుని చేరుకుని ఏంటిది, సమయం దాటుతుంది, అంతా ఎదురు చూస్తున్నారని కదిల్చింది. విక్రాంత్ గొంతు సరిచేసుకుని తడబడుతూ చిన్నగా నవ్వి ఓకే అమ్మా అంటూ తల్లి చేతికి రిమోట్ ఇచ్చాడు. ఆవిడ బటన్ ప్రెస్ చేసి ఒక డోర్ ఓపెన్ చేశారు. అందరి ముందుకు ఒక కొత్త మోడల్ కార్ దర్శనమిస్తూ వచ్చింది. మీడియా వాళ్ళు ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. దాని గొప్పతనం, ఖరీదు అన్నీ వివరిస్తూ ఉన్నారు. కొన్ని కంపెనీలు ఆర్డర్ పెట్టేందుకు ముందుకొస్తున్నాయి. చూడ్డానికి చాలా బాగుంది ఆ కార్. భువన మాత్రం అనన్య ఎలా బయటకు వచ్చింది అన్నట్టు చూస్తుంటే ఆమె విక్రాంత్ కష్టానికి మంచి రెస్పాన్స్ రావాలని దేవుణ్ణి వేడుకుంటూ కమలిని గారి పక్కకు వెళ్లి నిల్చుంది. మీడియాతో విక్రాంత్ మాట్లాడుతూ తాను ప్రవేశపెడుతున్న కొత్త కారు విశిష్టత ఏమిటి, ఎంత ఆధునిక టెక్నాలజీ అనేది వివరిస్తూ మార్కెట్లో అడుగు పెడుతున్న మొదటి కార్ని రవిప్రకాష్ గారి అమ్మాయి అనన్యకి ఇస్తున్నట్టు, ఆమె లక్కీ కస్టమర్, ఆమె ఈ కార్ని మొదట కొనుగోలు చేయబోతుంది అన్నట్టు చెప్పారు. అంతే, ఒక్కసారిగా అంతా ఆశ్చర్యపోయారు. మీడియాకి ఇంకా జోష్ పెరిగింది. కెమెరాలన్నీ ఆమె వైపు తిరిగాయి. అప్పటి వరకు అనన్యకి కలిగిన దిగులు మాయమైంది. తనకే మొదటి స్థానం దక్కింది అనిపించింది. విక్రాంత్ అనన్య ముందుకొచ్చి కార్ కీస్ ఇస్తూ, మీరే నా మొదటి కస్టమర్ మేడం, తీసుకోండి. బట్ కోటిన్నర రూపాయల కార్ పేమెంట్ మాత్రం వెంటనే సెటిల్ చేయాలి. ఫస్ట్ మీరేగా, పెండింగ్ పెట్టకూడదు అంటూ ఇచ్చాడు. అనన్య కార్ కీస్ తీసుకొని ఎంత సంతోషంగా thanks Vikrant అని అంటూ అంతా చూస్తున్నారని ఆమె గొంతు సరిచేసుకుని, ఓకే తప్పకుండా బిల్ పే చేస్తాను, ఆల్ the best, మీ కొత్త మోడల్కి మార్కెట్లో మంచి రెస్పాన్స్ వస్తుంది అని విష్ చేసింది. అతడు ఆమెను ఇష్టంగా చూస్తున్నాడు. అది చూసి భువనికి రగిలిపోతుంది, తట్టుకోలేకపోతుంది. విక్రాంత్కి మాత్రం చాలా సంతోషం వేసింది. అక్కడ ఉన్న ప్రముఖులు అంతా కార్ మోడల్ చూసి బాగుంది అనుకున్నారు. బెస్ట్ మోడల్ అవుతుంది అనుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మార్కెట్ బాగుంటుంది అనే టాక్ నిమిషాల్లో వచ్చింది. న్యూస్ లో ప్రచారం అవుతున్న మోడల్ని చూసి మహేంద్ర అతడి కంటే ఎక్కువ మాలిని అసూయ పడుతున్నారు. అక్కడ ఫంక్షన్ గ్రాండ్ గా జరుగుతుంది. అంతా కంగ్రాట్స్ చెప్తూ విష్ చేస్తున్నారు. ఎవరి హడావిడి వాళ్ళది. బావ అనన్యకి మొదటి స్థానం ఇచ్చి మార్కులు కొట్టేశాడు అని గాయత్రి నవ్వుతూ బాలుకి చెప్పింది. అతడు అవును అంటున్నాడు. అంతా సంతోషంగా ఉన్నారు. కమలిని గారు తన కొడుకు అనన్యపై ఇష్టాన్ని ఇలా అందరి ముందు తెలియచేశాడు.
ఇక వీళ్ళ పెళ్లి ఏర్పాట్లు చూసుకోవడం మిగిలిందని ఆనందిస్తూ ఉంటే అంతా హడావిడిలో విక్రాంత్ అనన్య చేపట్టుకుని పక్కకు తీసుకొచ్చాడు. ఆమె నవ్వుతూ అతడి వైపు చూసి, ఏంటి చెక్ ఇవ్వాలి అంతేగా, ఇస్తాన్లే, ఫ్రాడ్ చెయ్యను, నన్ను నమ్ము, నాకు నిజంగా కార్ భలే నచ్చింది అని చెప్పింది. విక్రాంత్ నవ్వుతూ, నీ డ్రెస్ కూడా నాకు భలే నచ్చింది, అందులోనూ నేను నీకు కొనిచ్చిన ఇయర్ రింగ్స్ చెవుల పిల్లి చెవులకి ఇంకా బాగున్నాయి అని కొంటెగా చూస్తూ చెప్పాడు. అనన్య చిన్నగా నవ్వి thanks అంటూ అతడి షర్ట్ చూసి, ఇది నేను కొనిచ్చిందేగా, బాగుంది అని చెప్పింది. విక్రాంత్ దీర్ఘం తీస్తూ, హా కొన్నావులే మా గొప్ప, నిన్న షాపింగ్ లో నా కోసం ఒక షర్ట్ అయినా తీసుకోలేదు కదా, మరేం చేసేది, ఇదే వేసుకోవాల్సి వచ్చింది, నీకు నచ్చిందిగా thanks అన్నాడు. అనన్య ఫీల్ అయింది. సారీ, నాకు ఐడియా రాలేదు, నెక్స్ట్ టైం తీసుకుంటా, సరే ఇక వెళ్దాం, అక్కడంతా నీకోసం చూస్తూ ఉంటారు అని చెప్పి ముందుకు కదిలింది. అతడు అడ్డుకొని కాస్త చాటుగా తీసుకుపోయి, ఎందుకు తొందర, నేను నా చెవుల పిల్లి చెవులకు ఉన్న ఇయర్ రింగ్స్ ని కిస్ చేసుకోవద్దా అంటూ ఉంటే ఆమె షాక్ అయ్యి, అదేంటి మళ్ళీ మొదటికొస్తున్నావు, నిన్ను నువ్వే అన్నావుగా ఇంకెలాంటి ప్రాబ్లం ఉండదు అని, ఇలా కిస్ చేయడం లాంటివి చెయ్యను అన్నావుగా అని. మాట పూర్తి కాలేదు, అతడి మొదటి ముద్దు ఆమె చెవిని తాకింది. అనన్య ఫ్రీజ్ అయిపోయి చూసింది. అతడు నవ్వుతూ, అవును ప్రాబ్లం ఉండదు అన్నాను, కిస్ చేయను అని చెప్పలేదు, అందుకేగా క్లీన్ షేవ్ చేసుకుంది, ఇక నో ప్రాబ్లం, సరే సైలెంట్ గా ఉండు, డిస్టర్బ్ చేయకు, నా ఇయర్ రింగ్స్ ని ముద్దాడుకొని అంటూ రెండో చెవి ముద్దాడుతూ ఉంటే అనన్య మతిపోయినట్టు చూస్తూ ఉంది. విక్రాంత్ వరుస ముద్దుల వర్షం కురిపిస్తూ ఆమెను అతడి కౌగిల్లోకి తెచ్చుకున్నాడు. అతడికి ఆమె చెంపలు ఎరుపెక్కిన దృశ్యం కనిపించింది. అది చూసి, అరే ఈ బుగ్గలు మళ్ళీ ఎరుపెక్కాయి ఎందుకు అని ప్రేమగా చేతులతో రాస్తూ ఉంటే అప్పుడు వచ్చింది ఆమెకు స్పృహ. ఉలిక్కిపడి ఆమె చెంపలు చేతులతో కవర్ చేసుకుంటూ, హేయ్ నీకు నిజంగా మెంటల్, ఇలా చేస్తే నేను ఊరుకోను అని అతన్ని పక్కకు నెట్టి అక్కడి నుండి పరుగు తీసింది. విక్రాంత్ అర్థం కానట్టు చూస్తూ ఉండిపోయాడు. ఆమె ఎరుపెక్కిన చెక్కిలికి కారణం ఆమెలో కలిగిన సిగ్గు బిడియమని అర్థం చేసుకొని అతడికి దూరంగా వెళ్ళింది. నేను మళ్ళీ నిన్ను హర్ట్ చేశానా అని అతడి చేత్తో గెడ్డంపై రాసుకుంటూ, సాఫ్ట్ గానే ఉందిగా, మరి బూరెబుగ్గలు ఎర్ర గులాబీలా ఎరుపెక్కాయి ఏమిటో అని నవ్వుకుంటూ ఆమె వెళ్ళిన దారిలోనే కదిలాడు. కాని అనన్యని అతడు చేరుకునే అవకాశం లేకుండా కొంతమంది ప్రముఖులు అడ్డం వచ్చారు. అతడికి ఆగలేక ఆగక తప్పలేదు. వాళ్లతో మాట్లాడుతూ బిజీ అయిపోయాడు. విక్రాంత్ మళ్ళీ అదే విధంగా నన్ను కిస్ చేస్తూ ఉన్నాడు, నాకు ఇబ్బంది ఉండకూడదని క్లీన్ షేవ్ చేసుకున్నాడు అంటే అతడి ముద్దుల దాడి ఆపడా?
నన్ను ముద్దు పెట్టుకుంటాడు. ఏదో ఇయర్ రింగ్స్ ని కిస్ చేస్తున్నా అంటాడు. అంతా అబద్ధం. అతడిచ్చే ముద్దు నాకు నా ఇయర్ రింగ్స్ కి కాదు. ఈ ముద్దుతో నా మీద ఉన్న ప్రేమ తను తెలియచేయడం నాకెంతో సంతోషాన్ని కలిగించింది అని ఆనందపడిపోతూ ఉంది. కానీ సిగ్గు ఆమెను అడ్డుకుంటూ ఉంటే అక్కడ ఉండలేక పక్కకు వచ్చింది. ఆమె అలా కొంత దూరం వచ్చి గుండె వేగం తగ్గించుకుంటూ పక్కకి తిరిగి చూసింది. ఎదురుగా నిల్చొని ఎవరో ఉన్నారు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయి చూస్తూ ఉండిపోయింది. మరి ఆ వచ్చిన వాళ్ళెవరు? మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching.